భార్యాభర్తలు ఇద్దరు బండి మీద వెళ్తున్నారు. భార్య వెనక కూర్చుంది. బయటోడు ఎవడైనా భార్య వైపు వెకిలిగా చూశాడు, వెకిలి సైకి చేశాడు. పొరుగువాడు ఎవడో తన భార్య చేయి మీద, భార్య ఒంటి మీద చేయి వేశాడు. ఏ భర్త అయినా తట్టుకోగలడా? సామెతల్లో రాసి ఉంటుంది, భర్తకు పుట్టు రోషం బహురౌద్రం కలిగింది. తట్టుకోలేడు, వాడిని ముక్కలు ముక్కలు చేస్తాడు, పోగులు చేస్తాడు. మనం ఎవరేమో తెలుసా? సంఘం యేసుక్రీస్తు వారి పెండ్లి భార్య. ఒక మనిషే తన భార్యని ఏమైతే తట్టుకోలేడే. యేసుక్రీస్తు వారు రోషం కలిగినటువంటి దేవుడు. ఆయన పెండ్లి భార్యగా పిలువబడుతున్న మన జీవితంలో ఒకానొక రోజు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో శత్రువును పాదాల దగ్గర పడేయటం ద్వారా తన ప్రేమను వెల్లడి చేసుకునే రోజు కూడా రాబోతుంది. అట్టి కృప దేవుడు అనుగ్రహించునుగాక.